Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి కిచెన్ టిప్ చెప్తానండి. అందులో చాలా మంది ఇళ్లలో గండు చీమలు, నల్ల చీమలు, ఇంకా ఎర్ర చీమలు వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనకి చీమలు అనేవి పోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. చీమలు పోవటానికి ఇలా సింపుల్ గా ట్రై చేసి చూడండి. తమలపాకులు ఒక నాలుగు ఇలా తీసుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం అల్లం దంచేది కానీ లేదంటే చిన్న రోలు కానీ ఉంటుంది కదా, దాంట్లో ఇలాగా వేసుకుని కొద్దిగా కచ్చాపచ్చగా దంచి మనం ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత మనకి దాల్చిన చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్కను కూడా మెత్తని పొడిలాగా చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయని కట్ చేసి ఆ రసం అంతా కూడా ఆ బౌల్లో పిండుకోవాలి. తర్వాత రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి ఇలాగా మనం చేత్తో కలుపుకోవాలి. తర్వాత మనము టీ వడపోసేదాంతో ఇలాగా ఇదంతా కూడా వడపోసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇలాగా ఒక స్ప్రే బాటిల్ తీసుకుని దాంట్లో మనం వడకట్టుకున్న వాటర్ అంతా కూడా పోసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్కడైతే చీమలు వస్తున్నాయి, ముఖ్యంగా స్టవ్ గట్టి కింద, స్టవ్ పైన, ఇంకా మనకి అప్పుడప్పుడు బాత్రూంలో కూడా చీమలు కనిపిస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేస్లో ఎలా కనుక ఈ వాటర్ స్ప్రే చేస్తే దాల్చిన చెక్క ఇంకా తమలపాకు ఇంకా నిమ్మరసం ఘాటుకి చీమలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది, ట్రై చేయండి.